ఆటోల పొట్ట కొడుతున్న ప్రభుత్వం, ఆటోల పొట్ట కొడుతున్న ప్రభుత్వం,
తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిన తర్వాత తమ బతుకులు రోడ్లపై పడ్డాయని ఆటో డ్రైవర్లు ఆందోళన చెందుతున్నారు. తమ గోలను ప్రభుత్వం వినాలంటూ మేడ్చల్ ఆటో డ్రైవర్ల సంఘం నిరసనలు వ్యక్తం చేసింది.
ఆటోల పొట్ట కొడుతున్న ప్రభుత్వం, ఆటోల పొట్ట కొడుతున్న ప్రభుత్వం.
ఈరోజు నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ స్కీమ్ అనేది ఒక స్కీమ్ అనేది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి స్కీమ్ అనేది తెచ్చి ఈరోజు మా బస్సు పొట్ మా ఆటో డ్రైవర్ల పొట్టగొట్టడం జరిగింది. కావున పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని జారీలోకి తీసుకోవాలని కోరుతున్నాము. మా భార్య, మా పిల్లలు, ఎవరి పిల్లలైనా కానీ మూడు నెలలకు నాలుగు నెలలకు ఒక విలేజ్కి పోతేనే బస్సులు ఎక్కే స్థితిలో ఉంటది. కానీ ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వీళ్ళందరూ మాత్రం రోజు ఎక్కే పరిస్థితి ఉంటది. వాళ్ళకు బెనిఫిట్స్ కానీ మాకు ఎలాంటి బెనిఫిట్స్ కాదు. మేము ఎప్పుడో ఎక్కి తొంభై రూపాయలు, వంద రూపాయల దానికోసం మా రోజు కష్టం వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు, దాంట్లో డీజిల్ పోను ఇంటికి ఐదు వందలు తీసుకుపోతాం. ఆ ఐదు వందల పుట్టగొట్టడంతో మీకు ఇలాంటి ఎలాగా న్యాయం కాదని చెప్పి పెద్దలను రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాను. మంచిగా మా మా ఆటోలది కొంచెం దృష్టిలో తీసుకొని మీరు మాకు మంచి చేస్తారని కోరుతున్నాను.
మేము ఆటో నడిపితే గానీ మా ఇంట్లో ఇంట్లో ఏది పూట గడవని పరిస్థితిలో మేము ఉన్నాము. పిల్లల స్కూల్ కానీ చదువులు కానీ మా ఇంట్లో గడవని స్టేజ్లో మేము ఉన్నాము. ఫైనాన్స్ కట్టుకోవాలి. అలాగే మేము ప్రతి ఒక్క విషయంలో మేము నర్వస్ అయి ఉన్నాం. కాబట్టి ఇమీడియట్లీ ఈ యొక్క బస్సు బస్సులు ఫ్రీ అనేది తీసేయాల్సిందిగా కోరుచున్నాము.
కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన స్కీమ్లు ఏవైతే ఉన్నాయో అవి చాలా బాగున్నాయి. కానీ అలా స్కీమ్ల వల్ల ఒకటి బస్సులు ఫ్రీ పెట్టడం వల్ల ఆటోలని జర పొట్ట కొట్టడము చాలా బాధాకరంగా ఉంది ఆటో డ్రైవర్లకి. అదే హైకమాండ్ దృష్టిలో పెట్టుకొని మరి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ కావాలని కేసీఆర్ అయితే ఎట్లా కొట్లాడిండో ఆ కొట్లాడడం వల్ల మన ఎంతో మంది ఉద్యమకారులు చచ్చిపోయారు. ఈ రోజు ఆటోలను గిట ఈ విధంగా తీసుకొచ్చి ఆటోలు గిట ఉద్యమాలు చేసి మరి ఆటో డ్రైవర్లు బతుకులు ఆగమయ్యేటట్టు చేసి మరి ఆటో డ్రైవర్లు గిట ఎంతో మంది చచ్చిపోతారో, మరి ఫైనాన్స్ల బాధలతోటి ఆటోలను గుంజుకపోగలుగుతారో, మరి చాలా బాధాకరంగా ఉంది. దీనివల్ల హైకమాండ్ మన రేవంత్ రెడ్డి గారి గిట చాలా ఆటోలను గిట ఒక దృష్టికి తీసుకుపోయి మా ఆటోలకి ఏదో ఒక సానుభూతి చూపెట్టాలని మేము కోరుతున్నాం.
ఈ ఫ్రీ బస్సు పెట్టుట్ల ఆటోలు నష్టపోయినారు. వాళ్ళ జీవితాలు నడవాలంటే చాలా కష్ట పరిస్థితిలో ఉన్నది. ఆటోలు అమ్ముకొని రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఏర్పడ్డది. దాన్ని రేవంత్ రెడ్డి అన్న జర మమ్మల్ని దృష్టిలో పెట్టుకో, కార్మిక సంఘాలను అన్ని ఆటో డ్రైవర్లు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలలో మొత్తం బరువు పడ్డది ఆటోలపై.